Doctor K S Rajanna, Samaj Seva.
ఆ సప్పట్ల చప్పుడు విన్నారా? అది పట్టుదలకు, నిజాయితీకి లభించే గుర్తింపు. ఈయనకు చేతులు లేవు, కాళ్ళు సరిగ్గా లేవు. అయినప్పటికీ కష్టపడి సమాజానికి సేవ చేశారు. ఆ సేవే ఇప్పుడు పద్మశ్రీ అవార్డును తీసుకువచ్చింది. కర్ణాటకకు చెందిన ఈయన పేరు కెఎస్ rajanna. పోలియో కారణంగా చిన్నప్పటి నుంచే చేతులు, కాళ్ళు సరిగ్గా లేవు. అయినప్పటికీ కుంగిపోకుండా పట్టుబట్టి మరీ మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. అంతేకాదు, పారా ఒలింపిక్స్లో పాల్గొని అనేక పతకాలు గెలుచుకున్నాడు. తనలాగా బాధపడుతున్న దివ్యాంగులకు ఉపాధి అవకాశాలు కల్పించాడు ఒక ప్రత్యేక సంస్థ స్థాపించి. ఇలా ఈయన సేవలను గుర్తించిన కర్ణాటక సర్కార్ దివ్యాంగుల సంక్షేమ సంస్థకు కమిషనర్గా నియమించింది. ఇలా ఎన్నో రకాల సేవలు అందిస్తున్న ఈ గొప్ప వ్యక్తికి పద్మశ్రీ రావడంతో అక్కడున్న ప్రాంగణమంతా చప్పట్లతో మార్మోగిపోయింది.